Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఇట్లంగా మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. యూట్యూబ్లో వెతకాల్సిన అవసరం లేకుండా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో మొదటి హెడ్డింగ్ చూస్తే గ్రూప్ వన్ ఫలితాల్లో కుట్ర, తెలుగు మీడియం విద్యార్థులకు మొండి చేయి, ఇంగ్లీష్ మీడియం వారికే ర్యాంకులు, టాప్ వంద ర్యాంకులన్నీ వారే, జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించని కమిషన్, ఇంగ్లీష్ బూ బ్లూ ప్రింట్ను ట్రూ ట్రాన్స్లేట్ చేసిన టీజీపీఎస్సీ, మెయిన్స్లోని తెలంగాణ పేపర్ను ఆంధ్ర ప్రాసెసర్తో వాల్యుయేషన్, ఆంధ్ర ప్రొఫెసర్స్తో వాల్యుయేషన్, నాలుగు ఐదు పేపర్ల మూల్యాంకనం పైన అనుమానాలు, ఒక్కో వాల్యుయేటర్ రోజుకు ఎనభై పేపర్ల మూల్యాంకనం, మెయిన్స్ పరీక్షల్లో ఒక్కో ప్రశ్నకు పది మార్కులు, ఒక ప్రశ్నకు జవాబు రెండు మూడు పేజీల్లో, మూల్యాంకనం కేవలం ఇరవై ఐదు సెకండ్లలోనే పూర్తి, ఐదు ప్రశ్నలకు ఆరు నిమిషాలు మాత్రమే. మెయిన్స్ లాంటి పరీక్షల్లో మూల్యాంకనానికి ఆరు నిమిషాలు సరిపోతాయా? ఇంగ్లీష్ మీడియం వారికి మాత్రమే న్యాయం, విద్యార్థులకు తీవ్ర అన్యాయం. ఇక గ్రూప్ వన్ ఫలితాల కుట్ర జరిగిందా? అందుకే జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేయలేదా? మూల్యాంకనం జరిగిన విధానంలోనూ లోపాలు ఉన్నాయా? అంటే మేధావి వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇటీవల గ్రూప్ వన్ ఫలితాలను టీజీపీఎస్సీ విడుదల చేసింది. దాంట్లో ఎవరికైనా అనుమానాలు ఉంటే రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవచ్చని కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం వెల్లడించారు. కానీ సాధారణ ర్యాంక్ జాబితాను విడుదల చేయకపోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మెయిన్స్లోని నాలుగు, ఐదు, ఆరు పేపర్ల వాల్యుయేషన్లోనూ లోపాలు జరిగాయని అభ్యర్థులు చెబుతున్నారు. ఇంగ్లీష్ మీడియం వారికే టాప్ వంద ర్యాంకుల్లో ఎనభైకి పైగా వచ్చినట్టు ఊహాగానాలు చె చెలరేగుతున్నాయి. ఇక వీటిపై నిరుద్యోగ మేధావి వర్గం కూడా స్పందించడం, రీవాల్యుయేషన్ చేయాలని డిమాండ్ చేయ చేస్తుండడంతో గ్రూప్ వన్ ఫలితాల్లో కుట్ర జరిగిందనే అనుమానాలు బలం చేకూరుస్తున్నాయి. ఇక మొత్తానికి మనకు ప్రిలిమ్స్ ఎగ్జామే మూడు సార్లు జరిగింది. ఆ తర్వాత మెయిన్స్ ఒకసారి క్యాన్సిల్ అయ్యి ఈ విధంగా ఈ గ్రూప్ వన్ పై అయితే రకరకాల అనుమానాలతో గ్రూప్ వన్ అయితే కొనసాగుతుంది. ప్రజెంట్గా అయితే రిజల్ట్ ఇచ్చారు. జిఆర్ఎల్ ఇయ్యలే, జిఆర్ఎల్ ఇరవై రెండు తారీఖు తర్వాత ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. సో అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. సరే, ఈ ఊహాగానాలు వాటిపై ఉన్నటువంటి ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి, చూద్దాం. ఇక మరో హెడ్డింగ్ చూస్తే ఎప్సెట్కు లక్షా ఇరవై వేలు దాటిన దరఖాస్తులు, ఏప్రిల్ నాలుగు వరకు దరఖాస్తుల గడువు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇంజనీరింగ్తో పాటు ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న engineering, agriculture, pharmacy common entrance test రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు ప్రక్రియ ఈ నెల ఒకటి నుంచి ప్రారంభమైంది. మొదటి రోజు ఐదు వేల పది దరఖాస్తులు వచ్చినాయి. శనివారం సాయంత్రం వరకు లక్షా ఇరవై వేల మూడు వందల ముప్పై మూడు దరఖాస్తులు వచ్చినట్టు ఎప్సెట్ కన్వీనర్ చెప్పారు.
ఇప్పటి వరకు ఇంజనీరింగ్కు ఎనభై ఐదు వేల రెండు వంద ఏడు వందల రెండు దరఖాస్తులు వచ్చినాయి. అగ్రికల్చర్ మరియు ఫార్మసీకి ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి వచ్చినాయి. ఇక రెండింటికి కలిపి తొంభై మాత్రమే వచ్చినాయి. వెబ్సైట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవైన జారీ చేయగా దరఖాస్తును మార్చి ఒకటి నుంచి స్వీకరిస్తారు. ఇక ఆన్లైన్లో దరఖాస్తులను ఏప్రిల్ నాలుగు, ఇది గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ నాలుగు వరకు అవకాశం ఉంది. ఆ తర్వాత అపరాధ రుసుముతో ఆన్లైన్ స్వీకరించనున్నారు. అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్షలను ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో నిర్వహిస్తుండగా ఇంజనీరింగ్ పరీక్ష మే రెండు నుంచి ఐదు వరకు నిర్వహిస్తారు. ఇక బీసీ గురుకులాల్లోని బ్యాక్లాగ్ సీట్ల భర్తీ దరఖాస్తు గడువు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు. మహాత్మా జ్యోతిబా పూలే తెనగ తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ నివాస విద్యా సంస్థల సొసైటీలో బీసీ గురుకులాల్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ నాలుగు తరగతుల్లో మిగిలిన పో సీట్లకు భర్తీకి దరఖాస్తు గడువు పొడిగించారు. దరఖాస్తు గడువును ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించారు. గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఖాళీగా ఉన్న ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతుల సీట్ల భర్తీ చేయడానికి నిర్వహించే ప్రవేశ పరీక్షకు ఈ నెల ముప్పై ఒకటి లాస్ట్ అవకాశం. ఇక రాష్ట్రంలోని ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల మొత్తం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు బ్యాక్లాగ్ సీట్లు ఉన్నాయని అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఏప్రిల్ ఇరవైన ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రవేశ పరీక్ష ఉంటుంది. ప్రవేశ పరీక్షలో వచ్చిన మార్కుల మెరిట్ మార్కుల ఆధారంగా విద్యార్థుల ఎంపిక జరుగుతుంది. ప్రవేశ పరీక్షలకు అర్హత గల విద్యార్థులు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం బీసీ గురుకుల అధికారిక వెబ్సైట్ సందర్శించండి. ఇక ఐదు వందల ఎనభై ఎనిమిది మందికి నియామక పత్రాలు. పిఆర్ఆర్డి శాఖలో కారుణ్య నియామకాలకు గ్రీన్ సిగ్నల్. పంతొమ్మిదిన నియామక పత్రాలు అందించనున్న సీఎం రేవంత్ రెడ్డి. తొమ్మిదేండ్లుగా పెండింగ్లో రిక్రూట్మెంట్. సర్కారు నిర్ణయంపై పలువురు హర్షం. విధి నిర్వహణలో మరణించిన ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో కారుణ్య నియామకాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న ఐదు వందల ఎనభై ఎనిమిది మంది ఉద్యోగార్థులకు నియామక పత్రాలు అందించడానికి రంగం సిద్ధం చేసింది. వారికి ఈ నెల పంతొమ్మిదిన రవీంద్ర భారతిలో కారుణ్య నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి అందజేయనున్నారు. పిఆర్ఆర్డి పరిధిలో వివిధ కారణాల వల్ల ఉద్యోగాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి సీతక్క ప్రత్యేక చొరవ తీసుకున్నారు. రెండు వేల పదహారు నుంచి పెండింగ్లో ఉన్న ఈ నియామకాల ఫైల్ను ఆర్థిక శాఖ క్లియర్ చేసింది. దీంతో ఐదు వందల ఎనభై ఎనిమిది మందికి పోస్టింగ్ ఇవ్వడానికి మార్గం సుగమమైంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేయడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో పిఆర్ ఉద్యోగులతో పాటు మరికొందరు హర్షం వ్యక్తం చేస్తారు. మృతుని కుటుంబంలో ఒకరికి కారుణ్య నియామకం కింద ఉపాధి కల్పించడం కల్పించాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాల భద్రతలో భర్తీలో తీవ్ర జాప్యం అవుతుంది. ఇతర శాఖల్లో కొత్త పోస్టులు కేటాయించి భర్తీ చేయగా పిఆర్ఆర్డీలో తొమ్మిదేళ్లుగా నిర్లక్ష్యం చేశారు. కొన్నేళ్లుగా వివిధ కారణాలతో మృతి చెందిన జెడ్పీ, మండల పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక సంస్థల ఉద్యోగుల వారసులకు ఇవ్వాల్సిన పోస్టింగ్లు నిలిచిపోయినాయి. ఇక ఒంటిపూట బడుల వేళల్లో స్వల్ప మార్పులు, కొత్త టైమింగ్స్ను విడుదల చేసిన పాఠశాల విద్యా డైరెక్టర్. రాష్ట్రంలో శనివారం నుంచి ప్రారంభమైన ఒంటిపూట బడుల టైమింగ్స్లో స్వల్ప మార్పులు చేశారు. యాక్చువల్లీ ఫస్ట్ దాంట్లో ఎనిమిది గంటల నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది అని ఉండే, ఇప్పుడు మార్చిన దాంట్లో ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఫస్ట్ బెల్ అవుతుంది. ఏడు యాభైకి ప్రార్థన స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల వరకు ప్రార్థన అయిపోతే ఎనిమిది గంటలకు స్కూల్ స్టార్ట్ అవుతుంది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు ఇదే టైం టేబుల్ను పాటించాలని డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ఉద్యో ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో పెరుగుతున్న ఎండల నేపథ్యంలో ఈ నెల పదిహేను నుంచి ఒంటిపూట బడులు ప్రారంభించ ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసింది. ఇక ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు ఇవి నడుస్తాయి. పదవ తరగతి పరీక్ష కేంద్రాలు ఉన్న పాఠశాలకు అయితేనేమో మధ్యాహ్నం ఒకటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నడుస్తాయి. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మధ్యాహ్న భోజనం అందించి ఇంటికి పంపించాలి. ఇది ప్రజెంట్గా అయితే హాఫ్ డే స్కూల్స్కు సంబంధించిన విషయాలు. ఇక ఇంకొక విషయం ఇందులో కవర్ కాలేదు, ఏంటంటే అది ఎస్ఎస్సికి సంబంధించి టెన్త్ క్లాసు మూల్యాంకనం అనేది ఏప్రిల్ ఏడవ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి పదిహేనవ తారీఖు వరకు మూల్యాంకనం జరుగుతుంది. టెన్త్ క్లాస్కు ఎగ్జామ్ ఉంది కదా, ఆ ఎగ్జామ్కి సంబంధించి ఇది పంతొమ్మిది చోట్ల మూల్యాంకనం జరుగుతుంది. ఇంకా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.